శ్రీ వెంకటరమణ స్వామి గోవింద గోపాలకృష్ణ గోవింద నారాయణాహరి గోవింద ముప్పై సంవత్సరాల కిందట ఇదే హాలులో కూర్చొని ఈ పాట రాశారు పాలయ గోవింద శేషా చలపతి గోవింద అప్పటి నుంచి టీటీటీ మేనేజర్ మేనేజ్మెంట్ వాళ్ళు దేవస్థానం వారు మన విభీషణ్ శర్మ గారు పిలుస్తూనే ఉన్నారు కానీ ఆ వెంకటరమణ స్వామి దత్తుడి కృప ఈరోజు కలిగింది రావటానికి ఇక్కడికి మొత్తం ప్రపంచమంతా చుడుతున్నారు మీకు తెలుసు రోజు ఇచ్చిన ఎన్ని ఏండ్లైనా ఎన్ని సంవత్సరాలైనా చాలదు ఇంకా మిగిలిపోయాయి కొన్ని క్షేత్రాలు వెళుతూనే ఉన్నారు తిరుగుతూనే ఉన్నారు కాళ్ళకు చక్రాలు కట్టుకున్నట్టు చక్రాలే ఉన్నాయి కాళ్లలో తిరుగుతూనే ఉన్నారు ఈరోజు వెంకటరమణ స్వామి దర్శనానికి రావటం మహద్భాగ్యం పాతాళ పాతాళలోకంలో ఉండేటువంటి అంటే మన భూమికి కింద భాగంలో ఉండేటువంటి భూమికి వెళ్ళి అక్కడి నుంచి మన భూమి పైన ఉండేటువంటి బద్రీనాథ్ కూడా వెళ్ళటం జరిగింది ఈ ఈ పదిహేను రోజుల లోపల ఈ పదిహేను రోజుల లోపల మూడు మూడు నాలుగు ఖండాలు తిరగటం జరిగింది చాలా విశేషంగా తిరగటం బరబర తిరగటం ఆకాశంలోనే స్వామిజీ యొక్క జీవనం ఎక్కువ మొన్న లెక్క పెడుతూనే ఆకాశంలోనే ఎక్కువ ఉన్నట్టుగా ఉంది మొన్న ఈ భూమిలో ఉండేదానికన్నా ఆకాశంలో ఎక్కువ గంటలు ఉన్నారు అని మొన్న తేలింది ఒక సైంటిస్టు లెక్క వేశాడు ఎన్నేళ్ల నుంచి స్వామీజీ బయన తిరుగుతున్నారు అని చెప్పేసి అట్లా అయిపోయింది మన యొక్క అయ్యి అవతారం సంతోషం చాలా సంతోషం రాను రాను అరవై ఏండ్లకంతా నిలిపేసి వెళ్ళిపోదాం హిమాలయం దగ్గర ఉండేటువంటి హరిద్వారంలో చాలా అద్భుతమైనటువంటి ఆశ్రమం భద్రకాళి పీఠం అక్కడ ఉండిపోదాం అనుకున్నా అరవై ఏండ్లకు చాలా శరీరం కూడా శిథిలం అయిపోయింది బాగాలేదు అక్కడ ఉండిపోదాం అక్కడి నుంచి అందరికీ అనుగ్రహం ఇస్తాం అని దత్తుడు యొక్క ఆజ్ఞ కోసం బయలుదేరాను రోజు నుంచి అరవై ఏండ్ల నుంచి స్పీడ్ అందుకుంది ఎక్కువ అందుకుంది స్పీడ్ అరవై ఏళ్లకు పూర్ణ ఆయస్యం అంటారు అరవై అంతా నిలిచిపోతుందని మన మేనేజ్మెంట్ వాళ్ళు కూడా దత్తపీఠం వాళ్ళు కూడా అందరూ రెడీ చేసుకున్నారు అన్ని కార్య అన్ని ట్రస్టులు ఎన్ని ఉన్నాయో నలభై రెండు నలభై మూడు ట్రస్టులకు అన్ని ట్రస్టులకు రాజీనామా చేసేసాను అక్కర్లేదు అంతా బాలస్వామి చూసుకుంటారు ఆయన ఆయన్ని ప్రెసిడెంట్ చేశాను నేను దేనికి ప్రెసిడెంట్ కానీ ఇప్పుడు భక్తికి మాత్రమే ప్రెసిడెంట్ అంతే మిగతా దానికి మిగతా వ్యవహారాలంతా ఆయన చూసుకుంటాడు అని అరవై ఏళ్లకు చేయటం డెబ్బై ఏళ్లకు పూర్తిగా ఆయనకు ముద్ర ఇచ్చేశాను నువ్వు పూర్తిగా నువ్వు చూసుకోవని చెప్పి దానికి ఆయనకు కావలసినటువంటి పరివారాన్ని కూడా అందించి కావలసిన విద్యను అందించి కావలసిన బుద్ధిని అందించి అనుగ్రహించి ఇక డెబ్బై ఏండ్లకు అరవయో సంవత్సరం నుంచి స్పీడ్ ఎక్కువైపోయింది డెబ్బై అయిన తర్వాత డబ్బల స్పీడ్ అయిపోయింది తట్టుకోలేని స్పీడ్ అయిపోయింది అంటే మీరు లెక్క వేసుకోవచ్చు మీరు ఆశ్రమాలే ఎక్కువైపోయాయి ఇంత చాలు అంటూ చాలు అనేది ఒక శాపంగా అయిపోయింది నాకు చాలు అంటే ఆ రోజు కొత్త ఒకటి అవుతుంది అందుకని ఇప్పుడు చాలు అనేది నోరు మూసుకుంటున్నాను ఇప్పుడు నేను ఇంకే తనకూడదు అని చెప్పేసి అనుకుంటాం ఇక చాలు అనుకుంటే ఎక్కువ అవుతున్నది ఇక చాలు భక్తుల మధ్యలో తిరిగేది అంటే ఎక్కువ తిరుగుతున్నా అట్లా అయిపోయింది అయిన తర్వాత డబుల్ స్పీడ్ అయిపోయి కాన్ కాడ్ అని చెప్పేసి ఒకటి మీకు ఉండింది ఇప్పుడు అది మీకు తెలీదు అది వేగం స్పీడ్ ఎట్లా పెడుతుందంటే వాయు వేగంతో సమానంగా వెళ్ళిపోతుంది అది అంతకన్నా ఎక్కువ అవుతుంది అది శబ్దం ఎక్కువ అని చెప్పేసి భూలోకంలో చాలా కష్టమవుతుందని దాన్ని సైంటిస్ట్ వాళ్ళు దాన్ని బ్యాన్ చేశారు ఆ విమానాన్ని మూడు గంటలకు అమెరికాలో చేరుకోవచ్చు మూడు గంటలకు వెళ్ళిపోవచ్చు అటువంటి ఇప్పుడు పంతొమ్మిది గంటలు అవుతుంది మనం ఇక్కడ వెళ్ళాలంటే అమెరికా పంతొమ్మిది గంటలు ఎక్కడ మూడు గంటలు ఎక్కడ అది విలువను జాస్తినే దాంట్లో ప్రయాణించడం కష్టమే చాలా భయం కూడా అవుతుంది జనానికి అది ఆ టైంలో ఒక్క పర్యం ఆ విమానంలో కూడా వెళ్ళారు అది కూడా ఏర్పాటు చేశారు లండన్ నుంచి ఏర్పాటు చేశారు అక్కడికి అమెరికాకి వెళ్ళటం ప్యారిస్ నుంచి ఏర్పాటు చేశారు ఆ విమానం కూడా పనికి రాకుండా అంతకన్నా ఎక్కువ స్పీడ్ అయిపోయింది ఎనభై సంవత్సరం వచ్చిన తర్వాత ఇది ఇంకా స్పీడ్ అయిపోయింది వాయు వాయు స్పీడ్ అయిపోయింది ఇప్పుడు కానీ ఇది ఎక్కడికి నిలుస్తుందో తెలీదు ఎప్పుడు నేను అనుకున్న ప్రకారంగా అవుతుందో తెలీదు ఆ రోజు నుంచి ఈరోజు వరకు స్వామి సన్నిధిలో వెంకటరమణ స్వామి సన్నిధికి వచ్చి ఇక్కడ రెండు భజనలు వాడదామని కాలేదు నాదనీరాజనానికి రెండు మాటలు రావటం జరిగింది ఎట్లో కష్టపడి రావటం జరిగింది అది కూడా వాడి యొక్క కృపతోనే జరుగుతుంది అన్ని దాళ్లకు సమయం రావాలి కదా ఈ ఆస్థాన మంటపం ఈరోజు ఇక్కడికి రావటానికి కారణం వా ప్రమా పరమాత్ముడైన ఆ భగవంతుడు చుట్టూ ఉండినటువంటి పరివారానికి ఆ పరివారంలో ముఖ్య పరివారంలో అంగ ఉండేవాళ్ళు వాళ్ళందరూ చేరుకొని మన విష్ణు శర్మ గారు కూడా చేరుకొని ఆ పరివారంలో ఈ ఒక ఆస్థాన మంటపానికి మళ్ళీ ముప్పై ఏళ్ళ తర్వాత రావటము ఆ రోజు పాడిన పాట మళ్ళీ ఈరోజు పాడటం జరుగుతున్నది ఆ రోజు కాన్సెప్ట్ చేస్తూ చేస్తూ పాడుతున్నారు మొత్తం క్యూ అంతా నిలిచిపోయింది క్యూ అంతా నిలిచిపోయింది ఇక్కడికి రావటం లోపలికి దోసుకుని రావటం ఎంత జరిగింది ఆ రోజు జ్ఞాపకం మళ్ళీ ఈరోజు అనుకుంటూ మమ్మల్ని అంతా పాలించేటువంటి వెంకటరమణ కలియుగ దేవుణ్ణి మనం ప్రార్థన చేసుకుంటూ మీ అందరూ కూడా వెస్టిండీస్లో సంకల్పం చేసుకున్నారు తల నీలావాలా స్వామికి అని సంకల్పం చేశారు స్వామి చేస్తూనే అని అంటూ హైదరాబాదులో వాళ్ళందరూ కూడా ఇంటర్నెట్లో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా మేము మీ బదులు తలని ఇస్తా ఇస్తాము మీరు అవధూత మీకెందుకు అది మేము చేసుకుంటాం మీరు చెప్పండి అని ఆఫీసర్స్ ఎంతోమంది మేనేజర్స్ ఎంతోమంది కూర్చున్నారు ఇక్కడ వాళ్ళందరూ కూడా స్వామీజీ బదులు స్వామీజీనే మేము మా అంగము స్వామీజీ మా మా శరీరంలో ఉన్నారాయన అని చెప్పేసి స్వామీజీ బదులు మీరు తెలణిదాన్ని స్వామికి అర్పణ అంతకన్నా ఇంకా సంతోషమేముంది చెప్పండి ఎంత సంతోషపడినా పొద్దు నుంచి నేను ఎగురుతూనే ఉన్నా సంతోషంగానే ఉన్నా అయితే నాకోసం వెయ్యి మంది ఇస్తారా అని ఊరికి తమాష కన్నా ఈరోజు రెండు వేల మంది వరకు ఇచ్చేశారు స్వామి ఈ ఈరోజే అది విశేషమైన రోజులు ఇది ఈ మూడు రోజులు కూడా నరసింహ జయంతి కొనారోజు రోజు ఇక్కడికి రావటం కూడా జరిగింది నిన్న సంతోషం స్వామి యొక్క దర్శనం అందరూ చేస్తున్నారు ఎవరు చేయలేదు వెళ్ళి మళ్ళీ చేయండి అందరూ ఉంటున్నారు కదా అందరికీ నేను తలనీదారు ఇచ్చిన ఆ శిరస్సులందరికీ నేను తగలాల వాళ్ళందరికీ అనుగ్రహం చేయాల అందరూ ఉదయం ఉంటున్నారు కదా ఓకే ఇట్లా అరుస్తారనే నేను ఇన్స్ట్రుమెంట్ తీసుకురాలేదు అరుస్తారు మీరు అని అది ఏమైనా తెచ్చింటే మీరు ఆనందుడి యొక్క పాటను వాయించండి అనేవాళ్ళు గప్ప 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 అనేవారు అందుకని తీసుకురాలేదు నేను మీరు వదలరు కదా వాలంటీర్స్ అందుకని లేదు కాబట్టి అడగరు ఇప్పుడు ఊరికే ఉండిపోతారు మీరు సరే అంత సంతోషం మీకుంది